శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్లయజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఎనిమిదవది నిరాలంబోపనిషత్. శ్లోకం: యత్రాలంబాలంబిభోవో విద్యతే నా కదాచన జ్ఞా విజ్ఞాస్యమ్యగ్ జ్ఞానలంబం నిరాలంబం హరిం భజే. సద్గురువు, సచ్చిదానందుడు, శాంతుడు, ప్రపంచం లేనివాడు, నిరాలంబుడు, అమిత తేజోవంతుడు అయిన ఈశ్వరుడికి నమస్కారం. ఎవడైతే ఆలంబనాన్ని వదిలి నిరాలంబాన్ని ఆశ్రయిస్తాడో అతడే సన్యాసి అని చెప్పబడతాడు. అలాంటి సన్యాసి లేక యోగి మాత్రమే మోక్షాన్ని పొందుతాడు. అజ్ఞానంతో ఉన్న ఈ జీవులందరికీ సమస్త అరిష్టాలు తొలగిపోవటానికి వారికి బోధించాల్సిన సర్వస్వాన్ని చెబుతున్నాడు. ఇందులో మొత్తం నలభై ఒక్క ప్రశ్నలు వాటికి సమాధానాలుగా చెప్పబడ్డాయి. ఆ ప్రశ్నలు అవి: ఒకటి ఏది బ్రహ్మం? ఎవరు? రెండు ఎవరు ఈశ్వరుడు? మూడు జీవుడెవరు? నాలుగు ఏది ప్రకృతి? ఐదు ఎవరు పరమాత్మ? ఆరు హిరణ్యగర్భుడు అనగా బ్రహ్మ ఎవరు? ఏడు ఎవరు విష్ణువు? ఎనిమిది రుద్రుడెవరు? తొమ్మిది ఇంద్రుడెవరు? పది యముడు ఎవరు? పదకొండు సూర్యుడెవరు? పన్నెండు చంద్రుడెవరు? పదమూడు దేవతలు ఎవరు? పద్నాలుగు అసురులు ఎవరు? పదిహేను ఎవరు పిశాచులు? పదహారు మనుషులెవరు? పదిహేడు స్త్రీలెవరు? పద్దెనిమిది ఏవి శిశువులు? పంతొమ్మిది ఏవి ఏవి స్థావరాలు? ఇరవై ఎవరు బ్రాహ్మణులు? ఇరవై ఒకటి జాతి ఏది? ఇరవై రెండు కర్మ ఏది? ఇరవై మూడు అకర్మ ఏది? ఇరవై నాలుగు ఏది జ్ఞానం? ఇరవై ఐదు ఏది అజ్ఞానం? ఇరవై ఆరు ఏది సుఖం? ఇరవై ఏడు ఏది దుఃఖం? ఇరవై ఎనిమిది స్వర్గం ఏది? ఇరవై తొమ్మిది నరకం ఏది? ముప్పై ఏది బంధం? ముప్పై ఒకటి మోక్షం ఏది? ముప్పై రెండు ఎవడు ఉపాస్య ఉపాస్యుడు? ముప్పై మూడు ఎవడు శిష్యుడు? ముప్పై నాలుగు ఎవడు విద్వాంసుడు? ముప్పై ఐదు మూర్ఖుడెవరు? ముప్పై ఆరు ఏది అపరమైనది? ముప్పై ఏడు ఏది తపస్సు? ముప్పై ఎనిమిది ఏది పరమపదం? ముప్పై తొమ్మిది గ్రహింపతగింది ఏది? నలభై గ్రహింప గ్రహించకూడనిది ఏది? నలభై ఒకటి సన్యాసి ఎవడు? అతడు చెప్పటం ప్రారంభించాడు. అజ్ఞానంతో ఉన్నవారికి మహత్తు, అహంకారం, పృథివీ, జలం, తేజస్సు, వాయువు, ఆకాశం అనేవి బృహద్రూపమైన అండకోశంగా, కర్మ, జ్ఞాన, ఫల రూపమైన బ్రహ్మ బ్రహ్మాది లోకాల రూపంగా తోస్తుంది. ఇక పరబ్రహ్మం అంటే ఏది అద్వితీయమైనది, సకల లోక లోక ఉపాధి వినిర్ముక్తమైనది, సర్వశక్తి సమృద్ధమైనది, అత్యంతాలు లేనిది, పరిశుద్ధమైనది, మంగళకరమైనది, నిర్గుణమైనది, శాంతి స్వభావం కలిగింది, అనిర్వచనీయమైన చైతన్య స్వరూపం. ఈశ్వరుడంటే ఆ బ్రహ్మమే శక్తిని ఆశ్రయించి ఈశ్వర ఈశ్వరత్వాన్ని పొంది తనని ఎరగని వారి చేత తనకంటే వేరుగా ఉన్నట్టు కనిపించే ఈ లోకాల్ని సృష్టించి ఆ లోకాల్లో తానే అంతర్యామిగా ప్రవేశించి బ్రహ్మ నుంచి అల్పజీవుల దాకా సకల జీవుల బుద్ధి ఇంద్రియాలకు నియంతగా ఉండటం వల్లనే ఆయన ఆయన ఈశ్వరుడని పిలువబడుతున్నాడు. జీవుడంటే ఆ ఈశ్వరుడే, అనగా పరబ్రహ్మే. బ్రహ్మ, విష్ణువు, ఈశానుడు, ఇంద్రుడు మొదలైన వారికి సామరూపాల అధ్యాస వల్ల సర్వస్థూల శరీరాన్ని అభిమానించే వాడైన సమిష్టి జీవుడవుతున్నాడు. ఆ సమిష్టి జీవుడు ఒక్కడే అయినప్పటికీ వ్యష్టి దేహాలను అభిమానించటానికి కారణమైన స్థూలాంతఃకరణ భేదానికి వశమైపోవటం వల్ల ఆ సమిష్టి జీవుడు ఒక్కడే అసంఖ్యాకమైన జీవకోటి అవుతున్నాడు. ప్రకృతి అంటే బ్రహ్మం నుంచి నానా విచిత్ర జగత్తుని నిర్మించటంలో సమర్థమైన బుద్ధి రూప బ్రహ్మశక్తే ప్రకృతి. పరమాత్మ ఎవడు? ఈ శరీరాదుల కన్నా పరతుడైనందువల్ల ఆ బ్రహ్మమే పరమాత్మ. బ్రహ్మ ఎవరు? ఎవరు బ్రాహ్మణులు బ్రాహ్మణాదులు? ఆ పరబ్రహ్మే చతుర్ముఖ బ్రహ్మ. అతడే విష్ణువు, రుద్రుడు, అతడే ఇంద్రుడు, యముడు, సూర్యుడు, ఇతడే చంద్రుడు, దేవతలు, అసురులు, పిశాచులు, మనుషులు, స్త్రీలు, పశుపక్షాదులు, స్థావరాలు కూడా ఇతడే. అలాగే బ్రాహ్మణాదులు ఈ సర్వస్వం ఆ బ్రహ్మమే. ఇందులో బ్రహ్మం నుంచి బ్రాహ్మణుడి వరకు ఏ కొంచెం భేదం లేదు. జాతి అంటే ఏమిటి? చర్మానికి, రక్తానికి, మాంసానికి, ఎముకకి, ఆత్మకి జాతి అనేది లేదు. జాతి అనేది కేవలం వ్యవహారం మాత్రమే, అది పారమార్థికం కోసం కాదు. కర్మ అంటే కర్మేంద్రియాలు తాము కర్మ చేస్తున్నప్పుడు ఆ చేసే కర్మల్ని నేను చేస్తున్నాను అని ఆధ్యాత్మనిష్టగా చేయటాన్ని కర్మ అంటారు. అకర్మ అంటే కర్త కాని ఆత్మలో కర్తృత్వాన్ని, భోక్త కాని ఆత్మలో భోక్తృత్వాన్ని ఆరోపించేదైన కర్మ. మనిషి జన్మాదులైన బంధాలకి కారణం తెలిసి నిత్య నైమిత్తిక కర్మల్ని, యాగ వ్రత తపోధ్యానాల్ని చేస్తున్నప్పటికీ నిష్కామంగా చేసే కర్మ ఏదైతే ఉంటుందో అదే అకర్మ అవుతుంది. జ్ఞానం అంటే దేహం ఇంద్రియం సంయమం వల్ల, సద్గురువుని ఉపాసించటం వల్ల, శ్రవణ మనన నిధి ధ్యాసనాదుల వల్ల దృశ్య స్వరూపమైనదంతా ఆ సర్వాంతర్యామిగా ఉంటుంది. సర్వసమానమైనది ఘట పటాది వికారమైన వస్తువులలో వికారవంతంగా ఉండేది అయిన చైతన్యం తప్ప మరొకటి ఏదీ ఇక్కడ లేదు అనే సాక్షాత్కార అనుభవాన్నే జ్ఞానం అంటారు. అజ్ఞానం త్రాడు చూసి పాము అనుకునే భ్రాంతిలాగా కేవలం సర్వాంతర్యామి సర్వస్వరూపమైన బ్రహ్మంలో దేవతలు, పశువులు, మానవులు, స్త్రీలు, పురుషులు, వర్ణాశ్రమాలు, బంధమోక్షణాలు ఎన్నో ఉన్న భేదాలతో కల్పితమైన జ్ఞానం ఏదైతే ఉందో అదే అజ్ఞానం. అఖండ సచ్చిదానంద స్వరూపాన్ని తెలుసుకుని ఆనందంతో ఉండటమే సుఖం. అనాత్మ రూపాలైన సంసార విషయాల గురించి సంకల్పించటమే దుఃఖం. ఇక స్వర్గం అంటే సజ్జనులతో చేసే సాంగత్యమే. నరకం మరేదో కాదు, సంసార విషవాంఛల వల్ల పుట్టిన సంసర్గమే. ఇక బంధం అంటే అనాదిగా ఉన్న అజ్ఞానం వాసన వల్ల నేను జన్మించాను అనే భావంతో ఉండటమే బంధం. అలాగే తల్లిదండ్రులు, భార్యాబిడ్డలు, సోదరులు, ఇల్లు, తోటలు, పొలాలు వీటి మీద మమకారాన్ని కలిగి ఉండటం కూడా బంధమే అవుతుంది. వీటితో పాటు కర్తృత్వం, అహంకారం వీటిని గురించిన సంకల్పం, అనిమాది అష్టైశ్వర్యాల గురించి ఆశపడటం, అనిమ మహిమ లాంటి అష్టసిద్ధుల మీద కాంక్ష, దేవతల్ని మనుషుల్ని ఉపాసించాలనే కోరిక, యమ నియమ ఆసనాది అష్టాంగ యోగాన్ని అభ్యసించాలనే సంకల్పాన్ని కలిగి ఉండటం, వర్ణాశ్రమ ధర్మాల్ని పాటించాలనుకోవటం, యజ్ఞం, తపస్సు, వ్రతాలు, దానాలు మొదలైనవి చేయాలనే భావన, అదేవిధంగా కేవలం మోక్షం మీద ఆపేక్ష ఉండటం, ఇవన్నీ బంధమే అని చెప్పబడతాయి. ఇలా సంకల్ప మాత్రం చేత సంభవి సంభవించేవన్నీ బంధాలే. నిత్యం అనిత్యం అయిన వస్తువుల విచారణ వల్ల అనిత్యమైన సంసారం మీద సుఖదుఖాలకు కారణమైన అన్ని రకాల వస్తువుల మీద మమకార బంధాన్ని కలిగి ఉండే సంకల్పాన్ని త్యజించడమే మోక్షం అని చెప్పబడుతుంది. గురువు ఎవరంటే సకల జీవుల శరీరాలలో ఉన్న చైతన్య పరబ్రహ్మని పొందింపజేసిన వాడే. అలాంటి గురువే ఉపాసించగలిగిన వాడు. విద్యా ప్రభావంతో తనకన్నా వేరైన ప్రపంచం మొత్తం అదృశ్యమైనప్పుడు తనకన్నా వేరైన వస్తువు ఏదీ కనిపించదు. అప్పుడు తానొక్కడే మిగిలి ఉండటం వల్ల, అనగా మిగిలిన ఆ బ్రహ్మమే శిష్యుడు. విద్వాంసుడు ఎవరు అంటే బ్రహ్మం నుంచి గడ్డిపరక వరకు ఉన్న ఈ సర్వంలో స్వరూపమైన జ్ఞానరూపాన్ని తెలుసుకున్నవాడే విద్వాంసుడు. మూర్ఖుడెవరు? మనుష్యాది శరీరాలలో, వర్ణాలలో, ఆశ్రమాలలో, కర్తృత్వ భోక్తృత్వాదులలో అహంకార భావన అధిష్ఠించిన వాడు మూర్ఖుడు. ఇక ఏది అసురం అంటే చతుర్ముఖ బ్రహ్మను, విష్ణువును, ఈశానుడిని, దేవేంద్రుడిని ఉద్దేశించి భోగైశ్వర్యాల మీద కోరికలను సంపాదించటం కోసం ఉపాసనాల వల్ల, జపం చేత, అగ్నిహోత్రాలు చేయటం వల్ల అంతరాత్మని తప్పింపజేస్తూ అత్యుగ్రంగా రాగద్వేష హింసాదంభాదులతో ఆపేక్షరహితంగా ఆచరించే తపస్సునే అసురం అని అంటారు. బ్రహ్మాదులకు చెందిన ఐశ్వర్యం మీద ఆశ చేత సిద్ధించిన సంకల్ప బీజాన్ని బ్రహ్మసత్యం జగన్నిత్యం అను ప్రత్యక్ష జ్ఞానాన్ని జ్ఞానం అనే అగ్నితో బాగా ఎండేలా చేయటాన్ని తపం అంటారు. ప్రాణాలు, ఇంద్రియాలు, అంతఃకరణం, వీటి గుణాలు మొదలైన వాటికంటే పరతరమైనది, సచ్చిదానందమైనది, నిత్యమై ముక్తమై ఉండే బ్రహ్మస్థానం ఏదైతే ఉందో అదే పరమపదం. దేశకాల వస్తు పరిచ్ఛేదం లేని చిన్మాత్ర స్వరూపమే గ్రాహ్యం అని చెప్పబడుతుంది. స్వరూపానికి వ్యతిరేకమైనది, మాయతో నిండిన ఇంద్రియాలకు మాత్రమే కనిపించేది అయిన జగత్తుని సత్యం అని చింతించకూడదు. ఇలా చేసే చింతన అగ్రాహ్యం అని చెప్పబడుతుంది. ఇక ప్రాపంచిక విషయాలన్నిటినీ వదిలేసి మమకారం లేనివాడు, అహంకారం లేనివాడు అయిన పరబ్రహ్మని శరణు వేడుకుని తత్వమసి అహం బ్రహ్మాస్మి సర్వం కల్విదం బ్రహ్మ నేహ నానాస్తి కించన లాంటి మహావాక్యాలు భావార్థాన్ని అనుభవంలోకి తెచ్చుకున్నవాడు నేనే బ్రహ్మాన్ని అని నిశ్చయంగా తెలుసుకొని నిరంతరం నిర్వికల్ప సమాధిలో ఉంటూ స్వతంత్రంగా సంచరిస్తూ ఉంటాడు. ఇలా సంచరించే వాడినే సన్యాసి అంటారు. ఈ సన్యాసే ముక్తి పొందుతాడు. అతడే పూజించటానికి అర్హుడు. అతడే యోగి, పరమహంస, అవధూత, బ్రాహ్మణుడు అనగా బ్రహ్మజ్ఞానం తెలిసినవాడు అని పిలువబడతాడు. ఎవడైతే సద్గురువు అనుగ్రహంతో ఈ నిరాలంబోపనిషత్తుని శ్రద్ధగా అధ్యయనం చేస్తాడో అలాంటి వాడు అగ్నిలా పవిత్రుడవుతాడు. వాయువు ద్వారా పవిత్రుడవుతాడు. అతడికి పునరావృత్తి ఉండదు. అతడు తిరిగి జన్మించడు. నిరాలంబోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.